Sandy ఎక్కడ పోతున్నాం మనం నాన్న?
ఆ జంబలక జార్ మిఠాయి. అరే నాకేం తెలుసురా బామర్దే, ఏందో మీ స్కూల్ పోతా అన్నావు కదరా నీ యాలి టెన్త్ క్లాస్ స్కూల్కే. విడిపోతుంది ఇక్కడలే నీ యాలి, నీ మ్యూజిక్ ఆపరా నాయన. దీన్ని చూస్తుంటే నేను నీ దగ్గర నుంచి విడిపెట్టేటాను, నీ యాలిలే కాపాలే. అక్క చాలా భయపడుతుంది. అక్క నేనేమన్నక్క నిన్నే, నన్ను చాలా మంచిదన్నక్క.
సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు హాస్టల్లో ఉండుబుద్ధి కాక ఈ గేట్ ఎక్కి ఇదే నా బెడ్. టూ ఇయర్స్ ఈ బెడ్లోనే పడుకున్నా. సాటర్డే సెకండ్ సాటర్డే సండే వచ్చిందంటే ఇంటికి పోవాలనిపిస్తుంది. ఇప్పుడు చూసి ఇక్కడ ఉండాలనిపిస్తుంది. ఇప్పుడు చూసి ఇక్కడ ఉండాలనిపిస్తుంది. మన మంజు అయితే పీటీ సార్ వాళ్ళందరి దగ్గర ఎట్టంటే అట్ట అంటుంటే అల్లరి చేసుకుంటా. ఇప్పుడు వీడే పీటీఓ స్కూల్లో. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేస్తూనే ఉంటాడు. మా ఇండస్ స్కూల్లో చదువుకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో స్పోర్ట్స్కి కూడా అంతే ప్రిఫరెన్స్ ఇస్తారు. ప్రతి ఒక్క దానికి రెస్పెక్ట్ ఇస్తారు. అప్పుడు మొత్తం ఇక్కడ క్రికెట్ గ్రౌండ్. ఇదంతా వచ్చేసి మా క్లాస్ రూమ్స్. ఇక్కడ మొత్తం హయ్యర్ క్లాస్ వాళ్ళకి, ఇక్కడ వచ్చేసి లోయర్ క్లాస్ వాళ్ళకి.
అక్క అక్క మీ ఇంట్లో కూడా కుక్క పిల్ల ఉంది కదక్క, మొత్తం డ్రెస్ అంతా కుక్క పిల్ల వాసన వస్తుంది.
రోజు నువ్వు ఆఫ్టర్నూన్ మార్నింగ్ నువ్వు అని మేమిద్దరం షేర్ చేసుకుంటుంది. ఇక్కడికి వెళ్ళిపోవాలి, మా డార్మెంటరీ రూమ్కి వెళ్ళిపోవాలి. అన్న కేర్ టేకర్ కాదు, మాకు ఇంకా ఓన్ బ్రదర్. క్రికెట్ ఇది క్రికెట్ నెట్ ప్రాక్టీస్ కి. ఇప్పుడు అక్కడ గ్రౌండ్ అక్కడ చేసినారంట, అది చూడ్డానికి వెళ్తున్నాము.
దేవుడు కనిపించి ఏం కావాలని అంటే మళ్ళీ
ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బాబాబా ఏముందిరా మీ స్కూల్ నీ యాలి, తొందర వారా నాయలా, ఎలకలు బట్టిన నాయలా, తొందర తోలు కారు స్కూల్ దగ్గర పోదామా.
Good morning to all my YouTube family. ఈ రోజు మనమైతే కర్నూలుకి మాంటేశ్వర్ ఇండస్ స్కూల్ కి వెళ్తున్నాము. నా స్కూలింగ్ లైఫ్ అంతా అక్కడ అయిపోయిండేది. మాది వచ్చేసి two thousand sixteen two thousand seventeen batch. ఈ రోజు get together after eight years తర్వాత అయితే స్కూల్ కి వెళ్తున్నాము. చలో మరి నా స్కూలింగ్ లైఫ్ ఎలా జరిగింది, మా సార్ వాళ్ళు కానీ మా ఫ్రెండ్స్ కానీ లేదా మా స్కూల్ ఎలా ఉంటుంది మొత్తం చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో.
అసలు మేము స్కూల్ చదివేటప్పుడు ఎన్ని అసలు బిల్డింగ్స్ అస్సలు ఉండింది. ఇప్పుడు ఎన్ని బిల్డింగ్స్ అయినాయి చుట్టుపక్కల మొత్తం. ఇది ఒకటి చూడు, ఇది ఒక్క బిల్డింగ్ ఉన్నా రైట్ సైడ్ లో, ఇంకంతే, ఇంకేం ఉండింది అసలు. అక్కడ కనపడిస్తుంది కదా మొత్తం ఇదే మా మాంటేశ్వరి ఇండస్ స్కూల్ క్యాంపస్. ఇదే మొత్తం మా క్యాంపస్. లోపలికి వెళ్దాము, ఒక్క రెండు నిమిషాలు శాండీని కొద్ది కింది దింపుదాం. అసలు లేకపోతే కానీ మన మాట ఇందు దిగు కిందిగు.
ఏంద్రా దిగేది, ఎట్రా దిగేది నీ యాలి? ఇంత పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిచ్చింటే నన్నిగినా ఈ పాటికల్లా కలెక్టర్ అవుతుంటే.
శాండీకి అయితే ఏ ప్రాబ్లం లేకుండా చెట్టు కింద ఆపైతే మొత్తం పెట్టేసినాము. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణం అంతా చూసుకొని శాండీని లోపలికి తీసుకొని పోలేదో చూద్దాము. ఎందుకంటే మన శాండీ చాలా అల్లరి చేస్తుంది కదా.
స్కూల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఏదో తెలియని హ్యాపీనెస్, ఎయిట్ ఇయర్స్ తర్వాత సార్ వాళ్ళని కలుసుకుంటున్నాం, ప్లస్ తర్వాత ఫ్రెండ్స్ అందరిని మీట్ అవుతున్నాము. టెన్త్ ఫ్రెండ్స్ అయితే టెన్త్ అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కడ మీట్ అవ్వలేదు. ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం మీట్ అవ్వడము. చలో చలో మరి మొత్తం చూసేద్దాం. ఇంకా
ఇదే మొత్తం గ్రాస్ గ్రౌండ్. అసలు ఈవినింగ్ అయితేనే దీనిలో ఎంత ఆడుకుంటుండే అందరు. ఏ ఫంక్షన్ జరిగినా కూడా ఇక్కడే జరుగుతుండే. లాస్ట్ మా టెన్త్ క్లాస్ ఫంక్షన్ కూడా ఇక్కడే జరిగింది. అది వచ్చేసి స్విమ్మింగ్ పూల్. అక్కడ ఆ వీక్లో వన్ డే ఉంటుండే, వన్ అవర్ మాకి. చాలా మెమరీస్ ఉన్నాయి ఈ స్కూల్లో మాత్రం. హాస్టల్లో ఉన్నప్పుడైతే ఎప్పుడెప్పుడు పేరెంట్స్ వస్తారని చెప్పి సండే అక్కడ ఎదురు చూసుకుంటూ ఉండేది. లేదా మా క్లాసెస్ ఇక్కడగా అక్కడ మా క్లాసెస్ ఉండేది, ఆ కిటికీలో నుంచి చూస్తుండే ఇక్కడ సైడ్ సండే సండే. కానీ హాస్టల్లో ఉండే వాళ్ళకి తెలుసు అనమాట, ఫోన్ కోసం కానీ పేరెంట్స్ కోసం కానీ ఇట్లా ఎదురు చూస్తుంటాము. హాస్టల్లో ఉండే వాళ్ళకి ఒకటే తెలుసు ఆ మూమెంట్. మాకు ఏ ఫంక్షన్ జరిగినా కూడా ఇక్కడే. సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు హాస్టల్లో ఉండుబుద్ధి కాక ఈ గేట్ ఎక్కింటి. ఆ తర్వాత మరి పట్టుకున్నారు నన్నేమి, పారిపోలేదు ఇక్కడ నుంచి. గేట్ అయితే పైకి ఎక్కింటి. మా క్లాస్ వచ్చేసి ఇక్కడే ఈ పైన. ఎప్పుడు కిటికీగా కూర్చుంటుండే నేనైతే. హాస్టల్ ఇదే, డైనింగ్ హాల్ అక్కడ. ఈవినింగ్ పూట స్నాక్స్ అన్నీ ఇక్కడే ఇస్తుండ్రు మాకు. ఇంకా నైట్ డైనింగ్ హాల్లో తినిన తర్వాత కొద్దిసేపు ఇక్కడ తిరగడము, ఇక్కడికి వెళ్ళిపోవాలి, మా డార్మెంటరీకి రూమ్కి వెళ్ళిపోవాలంటే. ఇంతకుముందు అయితే ఇట్లా ఫోన్స్ ఉండింది లేదు, మాకు మొబైల్ ఉంటుండే చిన్నది, అక్కడ లోపలే మాట్లాడుతుండే మొత్తం ఫార్టీ మెంబర్స్కి. ఇదే మొత్తం డార్మెంటరీ మాది, ఇవన్నీ డార్మెంటరీలే, హాస్టల్ రూమ్స్. అక్కడ వచ్చేసి వాష్రూమ్స్. నా బెడ్ వచ్చేసి ఇక్కడే, ఇదే నా బెడ్. టూ ఇయర్స్ ఈ బెడ్లోనే పడుకున్నా, నైన్త్ టెన్త్. నా లాకర్ ఇవన్నిట్లో ఏదో ఒకటి గుర్తులేదు అంతా. ఇవి లాకర్స్ అనమాట, ఒక్కరికి ఒక లాకర్ ఇచ్చింటారు. ఇదంతా మా ఫ్రెండ్స్ ఇదంతా ఉంటుండే. అలాగే వచ్చేసి దోబీ ఇదనమాట, వీక్లీలో టూ టైమ్స్ తీసుకొని పోతుండే. మొత్తం మేము విడిచేసిన బట్టలు అన్ని దీనిలోకి వేస్తుండే. తర్వాత మీ అందరికి ఒకటి చెప్పాలి, ఏమన్నా ఇంటి దగ్గర నుంచి స్నాక్స్ తెచ్చుకున్నాం అనుకో, ఎవ్వరికి కనపడుకోకుండా ఇక ఈ బాల్కాన్లో కూర్చొని తింటుండే, దాబెట్టుకొని దాబెట్టుకొని ఎవరన్నా వస్తే అడుగుతారని చెప్పి. చిన్నప్పుడు అది బలు ఉంటది కదా, అవన్నీ గుర్తొస్తున్నాయి. సమ్మర్లో ఏసీ వేస్తుండ్రి. ఏసీ అయితే మొత్తం ఇక్కడ ఇట వాల్లోనే ఉన్నా, మొత్తం అవన్నీ క్లోజ్ చేపించేసి ఇప్పుడు ఇప్పుడు అటు అక్కడ ఓపెన్గా పెట్టేసినారు.
ఈవెంట్కి అయితే టైం అవుతుంది, ఒక్కొక్కరు అయితే వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్ అంతా.
స్నేహమంటే నవ్వుల్లోనే ఉంటదా, బాధలో నువ్వుంటేనే దోస్త.
ఇదంతా వచ్చేసి మా క్లాస్ రూమ్స్. మొత్తం డార్మెంటరీకి క్లాస్ రూమ్స్కి మొత్తము కనెక్ట్ ఉంటుంది. అక్కడ నుంచి ఇప్పుడు వచ్చేసినాం కదా మనము. ఇది వచ్చేసి బి బ్లాక్ మేము ఉన్నప్పుడు. ఇది ఏ బ్లాక్ మనకైతే ఇప్పుడు తెలియదు. ఇక్కడ నేను ఇందాక చెప్పినా కదా అక్కడ విండోస్లో కింద మా క్లాసెస్ అని, ఇవే మొత్తం మా క్లాసెస్. మొత్తం క్లాస్ రూమ్స్ అన్ని ఇవే. అంతా చేంజ్ చేసినారు అసలు. ఈ బెంచెస్ లేదు మాకు, పెద్ద ఉండే. లేదా ఇది బ్లాక్ చేంజ్ చేసి చిన్న పిల్లలకి పెట్టినారు అనుకుంటా. కాబట్టి అందుకే మొత్తం నోటీస్ బోర్డ్స్లో కూడా చిన్న పిల్లలవే ఉన్నాయి మొత్తం. ఇది ఇప్పుడు చిన్న పిల్లలకి చేసినట్టున్నారు బ్లాక్ ఇది. ఇంతకుముందు అయితే మా బి బ్లాక్ ఇక్కడ B one, B two, B three, B four. మేము బీ టూ సెక్షన్. ఈ క్లాస్లోనే కూర్చుంటుండింది మేము. ఆ విండోకి ఎప్పుడు విండోకే, విండో సీట్ కోసం అయితే ఫైట్ చేస్తుండే, నేను కూర్చోాలని నేను కూర్చోాలని. కానీ మేమంతా ఫ్రెండ్స్ ఉంటాం కాబట్టి ఒక్కొక్కరు ఒక టూ పీరియడ్స్ ఒకరు, వన్ పీరియడ్ ఒకరు అట్లా కూర్చుంటుంటే.
ఆ నెక్స్ట్ అయితే ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫ్రెండ్స్ అంతా వచ్చేసారు, సార్ వాళ్ళు కూడా వచ్చేసారు. సార్ వాళ్ళకి సన్మానం చేసిండే, సార్ వాళ్ళు స్పీచ్ కూడా ఇచ్చిండే. చలో మరి సార్ వాళ్ళకి సన్మానం చేసిండే క్లిప్స్ చూద్దాం.
We get a bad company or bad notion, people move away to that side faster.
అలాగే స్క్రీన్ లో కనిపించేది రాజు సారు, మొత్తం మాంటేశ్వరి ఇండస్ స్కూల్ క్యాంపస్ కే హెడ్. ఆయన మన యూట్యూబ్ ఛానల్ ని చూస్తుంటే నాకు చాలా గ్రేట్ అనిపించింది, అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. టెన్త్ క్లాస్ బ్యాచ్ సార్ వాళ్ళు అందరు ఫోటో తీసుకొని తినడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ముఖ్యం అనమాట మా ఇండస్లో ఫుడ్ అంటే సూపర్ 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 అంతే. చలో మరి ఏం పెడుతున్నారో చూద్దాం. నాన్ వెజ్ కూడా పెట్టినారు, శ్రావణ మాసం కదా అందుకు తినము, అందుకే వెజ్ ఒకటే పెట్టించుకోండి.
ఇది మొత్తం డైనింగ్ హాలే మాకి ఇదంతా. కానీ మా బ్యాచ్ అంతా మేము ఎక్కువ కూర్చుంటేనింది అక్కడ. ఎక్కువ మేమంతా ఇక్కడే కూర్చుంటుంటే మా బ్యాచ్ అంతా. ఇక్కడ బఫ్ సిస్టమ్ పెడుతుంటారు సార్ వాళ్ళందరికీ. శాండీ ఏం చేస్తుందో సైలెంట్. అమ్మ లేచా, నా వాయిస్ వినపడిస్తే లేస్తుంది అట్టే. ఏ శాండీ ఫుల్ నిద్రపోయినావా? అవునా, ఫుడ్ తిన్నావా? తిక్లేష్మే వస్తావా మా స్కూల్లో గ్రాస్ గ్రౌండ్లో ఆడుకుంటావా? నువ్వు ఆడ పరిగెత్తిచ్చినావు అనుకో, మరి నేను మరి నిన్ను కార్లోకి ఎక్కిస్తా చెప్తున్నా, ఓకేనా?
బాబా ఎంత పెద్ద గ్రౌండ్ రా నీ యాలిలే. ఇట్టా స్కూల్లో ఎంజాయ్ చేసి బాగా నన్ను ఇంట్లో కట్టేస్తావరా నీ యాలి ఎలకలు పట్టేవాడా.
శాండీకి వాటర్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే ఇటుకు వచ్చినప్పుడే వాటర్ చూసినప్పుడే ఫస్ట్ దీంట్లోకి దిగాలని ఉంటుంది.
ఇడిచ్చే దుంకుతుంది కదా ఇప్పుడు.
మేమిద్దరం అయితే ఒకటే బెంచ్ లో కూర్చుంటు విండోకి విండో
మామ మాకు టెన్త్ క్లాస్ లో మంచి డాన్స్ నేర్పించాడు, అది ఇప్పుడు గుర్తుంది.
అవును, అది ఏది
ఆ ఉపేంద్ర ఇది కదా, ఇది
ఫేర్వెల్ ఫేర్వెల్ కి ఫేర్వెల్ కి మేమిద్దరం కలిసే డాన్స్ చేసింటే ఎవరు ముందుకు రాకుంటుంటే.
అవును, మా ఆ, మాకు ఫస్ట్ నేర్పించింది ఉపేంద్రనే డాన్స్.
సర్లే, మళ్ళీ రిక్రియేట్ చేద్దాం.
తర్వాత ఆ బెంచ్
స్టేజ్ ఎక్కకుండా ఉంటారు నాయన,
అవును.
ఇందా ఇందాక నేను చెప్పినా కదా బెంచ్కు విండో కూర్చోవాలని చెప్పి ఒకరు వన్ అవర్, ఒక రోజు నువ్వు ఆఫ్టర్నూన్ మార్నింగ్ నువ్వు అని మేమిద్దరం అది షేర్ చేసుకుంటుండింది.
స్టేజ్ ఎక్కకుండా ఉండి కాదా డాన్స్ రిక్రియేట్ చేయండి.
ఇంకొకటి చెప్పాలా, భరత్ టెక్నో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేస్తూనే ఉంటాడు, ఇట్టా చేయరా వీడియో ఇట్టా ఉండాలా, అరే బాగా సక్సెస్ అవుతుండే నీ ఛానల్ అని మొత్తం అప్పటి నుంచి మెసేజ్ చేస్తూనే ఉన్నాడు ఇన్స్టాలో అయితే.
All the best. Bigg Boss select అవ్వాలని కోరుకుంటున్నా. నైన్ కాకపోయినా టెన్ లెవెన్ ఏదో ఒకటి కొట్టాలా.
అందరు వాళ్ళ సపోర్ట్ వల్లే, మీ సపోర్ట్ ఉందంటే బిగ్ బాస్ అయితే కొట్టేద్దాం, ఇప్పుడు కాకుండా ఈ ఫ్యూచర్లో ఎప్పటికైనా.
అమ్మ ఊరితే ఇక ఓట్లు వేయించా.
మన మంజు అయితే పీటీ సార్ వాళ్ళు అందరి దగ్గర ఎట్టంటే అట్ట అంటుంటే అల్లరి చేసుకుంటా. ఇప్పుడు వీడే పీటీఓ స్కూల్లో, వీడు ఇప్పుడు వీడియో పీటీ స్కూల్లో అసలు ఆ ఎక్స్పీరియన్స్ ఎట్టుందంటే ఇందాక కార్లో చెప్పినాడు కానీ వీడియో షూట్ చేయలేదు. మీలో కూడా మీ ఫ్రెండ్స్ అందరూ అట్లా అనుభూతి చెందింటారు కదా ఎక్కువ స్కూల్లో సార్ వాళ్ళు నేర్పించిన తర్వాత ఆ పొజిషన్కి మనం పోయినప్పుడు ఎట్టుంటుందో కింద కామెంట్ చేసేయండి.
చేసిన కర్మ ఖచ్చితంగా మీరు తింటారు.
ఏమంటే మాది హెల్తీ కర్మ, హ్యాపీనెస్ కర్మ, బ్యాడ్ కర్మ కాదు, హ్యాపీనెస్ కర్మ రిటర్న్ వచ్చింది మనకి.
ఫుల్ హ్యాపీ అనే మా స్టూడెంట్స్ పర్ఫెక్ట్.
అప్పుడు మొత్తం ఇక్కడ క్రికెట్ గ్రౌండ్, ఈ బిల్డింగ్ ఉండి లేదు మేము ఉన్నప్పుడు ఎయిట్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు అక్కడ గ్రౌండ్ అక్కడ చేసినారంట, అది చూడ్డానికి వెళ్తున్నాము. గ్రౌండ్ అంటే మనకి ఇష్టం కదా, అందుకే గ్రౌండ్ చూడ్డానికి వెళ్తున్నాం. ఇప్పుడు అక్కడ కార్ పార్కింగ్ చేసినాం కదా శాండీ పెట్టిన దగ్గర, అక్కడ బాస్కెట్ బాల్ కోర్ట్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చేసినారు బాస్కెట్ బాల్ కోర్ట్. ఇప్పుడు చాలా పెద్దగా ఉంది అసలు. మేము ఉన్నప్పటికీ ఇట్టు ఉంటే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తుంటే, ఇప్పుడు ఉండే స్టూడెంట్స్కి అయితే ఇప్పుడు ఫుల్ ఎంజాయ్ చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఎన్ని గ్రౌండ్స్ ఉన్నాయి అసలు. ఇక్కడ ఒకటి, అక్కడ గ్రాస్ గ్రౌండ్ ఒకటి, అక్కడ అక్కడ బాస్కెట్ బాల్, తర్వాత యూతల పక్క కొత్తగా ప్లేస్ ఉన్నట్టున్నారు, అది కూడా బాగుంది.